హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శుక్రవారం కదా. ఏంటబ్బా రావడం రావడం ఇలా అమ్మవారిని చూపించి ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారు కదా. అవునండి, కొన్ని కొన్ని విషయాలు మాత్రం మనుషులు చెప్తే వినలేని మాటలు కూడా ఇలా అమ్మవారి చేత అయితే ఈ విధంగా చెప్పించి మీకు ఈ వీడియో షేర్ చేద్దామని అయితే ఆలోచించి నేను ఈ వీడియో మీకైతే షేర్ చేస్తున్నాను. నేను ఏమైనా వీడియోస్ చేసినప్పుడు కొన్ని కొన్ని మీకైతే షేర్ చేయాలనుకున్నప్పుడు మాత్రం నాకు ఈ విధంగా ఖచ్చితంగా కాపీరైట్ అయితే పడుతుంది. అయినా అయితే నేను ఈ విధంగా వీడియో షేర్ చేస్తున్నాను నాకు ఏదో విధంగా అయితే కొన్ని కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే కాపీరైట్ పడుతుంది.
వీడియో అయితే చూసారు కదా.
అసలు నా ఛానల్ ఉంటుందో లేదో కూడా నాకైతే డౌటేనండి. చాలా చాలా వీడియోస్లో మాత్రం నేను ఏదో ఒక విషయం చెప్పాలనుకున్నప్పుడు మాత్రం కొంచెమైనా ఈ విధంగా నేను కాపీరైట్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. అయినా కూడా నేనైతే నాకేమాత్రం అయితే బాధ అనిపించదు. అయినా కూడా నా ఛానల్ ద్వారా మీకు ఏదో ఒక విషయం అయితే మంచి విషయం ఇలా ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకొని అయినా ఏదో ఒక యాప్లో మాత్రం మీకు మంచి మంచి వీడియోస్, మెసేజెస్ నలుగురికైతే యూజ్ అయ్యేలాగైతే నేను ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయం అయితే మీకు అందరికి షేర్ చేయాలని అయితే నేను ప్రతి వీడియో అయితే ఈ విధంగా చేస్తుంటాను. ఇందాక వీడియోలో స్టార్టింగ్లో క్లిప్పింగ్ అయితే చూసారు కదా, అది వచ్చేసి నేను డౌన్లోడ్ చేసుకొని మరి నాకు ఈ వీడియోలో షేర్ చేశాను మీకు అందరికీ. చూసారు కదా ఆ క్లిప్పింగ్ అయితే. ఏమైనా ఆడవాళ్ళకైతే ఈ రోజుల్లో అస్సలు రెస్పెక్ట్ అనేది లేదండి. కనీసం మన ఇంట్లో అమ్మ నాన్న అక్క చెల్లి ఉంటారన్న జ్ఞానం, కనీస జ్ఞానం కూడా అయితే ఎవరికి అయితే ఉండడం లేదు కదా. అసలు మెయిన్ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి కదా. ఇదివరకు వీడియోస్ అంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అయితే ట్రోలింగ్లో కలిపారంటే వాళ్ళు వచ్చేసి చాలా కామెంట్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. ఇప్పుడు యూట్యూబ్లో కూడా మరీ అండి, ఏమైనా కూడా ఒకవేళ మన ఇంట్లో ఆడవాళ్ళనే కాదు బయట చాలామంది మనం చూస్తాం కదా సెలబ్రిటీలు, నిన్న కాక మొన్న పెళ్ళైన వాళ్ళ జంటల్ని కూడా మరీ అన్యాయం కదా అండి. రోడ్ల మీదకైతే వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా అయినా కూడా అవేం చూడకుండా వాళ్ళని కనీసం ట్రోలింగ్లో చేసేసి చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ మరి వరస్ట్గా అయితే పెట్టేస్తారు కదా. ఏమైనా ఒక కామెంట్ పెట్టేటప్పుడు అవతల వాళ్ళు ఎంత బాధపడతారా అని అయితే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి కనీసం పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా మాత్రం అస్సలు పెట్టద్దండి. ఏమైనా కూడా కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటారు కదా.
అలాంటి వాళ్ళైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ప్లస్ వాళ్ళ రిలేటివ్స్ని అందరినీ యాక్సెప్ట్ చేయలేక వాళ్ళకి ఏమన్నా జరగరాని జరిగితే వాళ్ళ బాధ్యత మాత్రం వాళ్ళు పడ్డ బాధ ప్రతి ఒక్కరికైతే వర్తిస్తుందండి. ఏమైనా కూడా ఒక ఆడవాళ్ళని మనం మన దేశంలోనే మనం గౌరవించలేకపోతే పరాయి దేశంలో ఎలా గౌరవిస్తారండి ఆడవాళ్ళని అయితే? కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం మర్యాద అయినా మనం వాళ్ళ నుంచి గొప్పగా ఆదరించామంటే చాలా బాగుంటుంది కదా. ఏమైనా కూడా మన దేశంలో ఆడవాళ్ళకు ఉన్న గౌరవం మరెక్కడ ఇతర దేశాల్లో కూడా లేదు కదా. అలాంటప్పుడు మనమే మన వాళ్ళని కించపరిచిన అవమానపరిచిన ఆ బాధ మనకే కదా అండి. కనీసం ఎంత మాత్రం కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టయితే బ్యాడ్ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ అనే కాదు, వాళ్ళకి నచ్చిన విధంగా అయితే ఏదేదో అసహ్యంగా అయితే మాట్లాడేస్తారు కదా. కనీసం మనం ఒకరిని అనేటప్పుడు మనం ఎలా బాధపడతామో ఆలోచిస్తే చాలా బాగుంటుంది కదా. ఏమైనా ఒక వీడియో పెట్టినప్పుడు కామెంట్ పెట్టాలన్న థాట్ వచ్చినప్పుడైతే మన ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లి వాళ్ళ గురించి ఆలోచిస్తే మాత్రం ఎవరికైనా నెగిటివ్గా పెట్టాల్సిన థాట్ అయితే అస్సలు రానే రాదండి. అంటే అమ్మ వాళ్ళనే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీల దగ్గర నుంచి ప్రతి వాళ్ళనైతే ఇలా ఏదో రకంగా అయితే వాళ్ళకి నచ్చినట్టు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టేస్తారు కదా. అయినా కూడా ఒకరిననే ముందు మనం ఎంత మాత్రం ఉన్నామో ఒక్కసారి ఆలోచిస్తే చాలా బాగుంటుంది కదా. అసలు నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేయాలనుకున్నానంటే, ఒక ఛానల్ పెద్ద ఛానల్ అండి, దాంట్లో వచ్చేసి వాళ్ళని కేఎల్ అని కూడా, అంటే అది మీరే ఆలోచించుకోండి, అది అచ్చ తెలుగులో అయితే మరి టూ మచ్ కదా అండి అలాంటి కామెంట్స్ పెట్టడం. అది వాళ్ళు చదివి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళ రిలేటివ్స్ని ఎలా ఫేస్ చేయాలో కూడా చాలా బాధపడతారు కదా. దయచేసి అలాంటి కామెంట్స్ అయితే మరీ పెట్టొద్దండి. ఏమైనా కూడా మనం ఒకరిని అనే ముందు మన వెనకాల ఎంతమంది మనల్ని అంటారో అస్సలు అయితే ఆలోచించలేం కదా అండి. ఏదో పెన్ ఉంది, పెన్ను నోట్బుక్ ఏదో రాసేసాము, ఏదో చేతిలో ఫోన్ ఉంది, అలా అలా పెట్టేసాము కామెంట్ అయితే ఏదో ఒకటి, అలా మాత్రం అస్సలు ఎప్పుడు చేయొద్దండి. మీరు అనుకుంటున్నారు కదా, నీ ఇన్ని చెప్తున్నావు, నీకు కూడా ఒక ఛానల్ అయితే ఉంది కదా, నీకు ఎప్పుడు బ్యాడ్ కామెంట్స్ అయితే రాలేదా అనుకుంటున్నారు కదా. కాదండి, నేనైతే రీసెంట్గానే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. అయితే నాకు ఎప్పుడు అయితే ఒక బ్యాడ్ కామెంటే కాదు, కనీసం ఒక గుడ్ కామెంట్, ఏ కాంప్లిమెంట్ అయితే అస్సలు రానే రాదండి. అంటే నేను గొప్ప అని చెప్పడం కాదు, ఒక కామెంట్ పెట్టే విధంగా అయితే నేను ఎప్పుడు చేయలేదులేండి. అయినా కూడా నేను వచ్చేసి చాలా ఫుల్ వీడియోస్ చేశాను. అయినా అసలు ఆ వీడియోస్ ఒక్కరు చూస్తారని అయితే నేను ఎప్పుడు అనుకోలేదండి. కనీసం ఒక్క లైక్ కూడా అయితే రాదు. అసలు ఆ వీడియోస్ ఎవరు చూస్తున్నారు, ఎంతవరకు ఫాలో అవుతున్నారో కూడా నాకు అస్సలు అయితే అర్థం కాదండి. ఏమైనా కూడా అసలు ఈ వీడియో మొత్తం వచ్చేసి ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో ఒక సామాన్య ప్రజల నుండి పెద్ద సెలబ్రిటీల వరకు అయితే ఆ కామెంట్ చదివి వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతారో ఒక్కసారి ఆలోచించి అయితే మీరంతా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. బాయ్.